February పద్నాలుగు అనగానే చాలా మందికి లవర్స్ డే, వాలంటైన్స్ డే ఇవైతే గుర్తుకొస్తా ఉంటాయి. అలా కాకుండా ఒక మహనీయుడు పుట్టినరోజు కూడా ఉంది. వాటికి సంబంధించి కూడా ఇటు ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయాలని కూడా సీనియర్ నేతలు కోరుతా ఉన్నారు. ఈ అంశం గురించి మాట్లాడదాం. మనతోని మాజీ ఎంపీ హనుమంతరావు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయితే ఉన్నారు. సార్, ఎట్లా చూస్తా ఉన్నారు మీ యొక్క అధినేత మీకు?
చూడండి, ఆయన ఆదర్శవంతుడు. రాజకీయాలలో చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే మంచి చదువుకున్నవాడు. ఆ రోజులలో రాయలసీమ అటువంటి రాష్ట్ర ఇది రాష్ట్రంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి, చదువుకొని అగ్రకులాలు ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే చదువుకుంటేనే భవిష్యత్తు అని ఆలోచన చేసి Damodaram Sanjeevaiah గారు చదువుకొని మద్రాసులో ఆయన చదువుకున్న తర్వాత రాజకీయాలలో రావడం, దాన్ని గుర్తించి ఆ రోజులలో ఏఐసిసి అధ్యక్షుడిగా చేశాడు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశాడు. అలాంటి ఆయన చనిపోయినప్పుడు సెవెంటీ టూలో చనిపోయినప్పుడు నాకు బాగా తెలుసు, ఆయనకు సొంత ఇల్లు లేదు. శవాన్ని ఏడబెట్టాలంటే అత్తగారి ఇంటి దగ్గర పెట్టడం జరిగింది. రెండో దినం ఆయన ఫ్యూనరల్ చేయడానికి ఆనాడు ఉన్నాడు జలగం వెంగళరావు గారు ఏది నెక్లెస్ రోడ్లో ఆయన ఏదైతే సంజీవయ్య పార్కు కట్టియడం ఆనాడు జరిగింది. కనుక ఇక ముందు కూడా ఆయనను వచ్చే తరం వారు తెలియాలంటే ఆయన పుట్టినటువంటి ప్రే కర్నూలులో చంద్రబాబు నాయుడు గారు బీయింగ్ ఏ ముఖ్యమంత్రి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా అక్కడ స్మృతి భవన్ కట్టియాలని కోరుతున్నా. గతంలో కూడా ప్రభుత్వం ఉన్న ప్రభుత్వం అన్ని మాటలు చెప్పారు, ఎవరు చేయలే. ఈసారి తప్పనిసరిగా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలుస్తాను, పవన్ కళ్యాణ్ కలుస్తాను. వచ్చే సంవత్సరం నాటికి ఆయన స్మృతి భవన్ కట్టిస్తే వచ్చే తరం వారు కూడా అరే ఆయన అడుగుజాడల్లో నడిచి ప్రజలకు సేవ చేయడానికే రాజకీయాలు వచ్చిన డబ్బు ముఖ్యం కాదని ఆలోచన చేసిన Damodaram Sanjeevaiah ఆలోచనతో ఏకీభవించి ముందుకు పోవాలని, ఆదర్శంగా రాజకీయాలు ఉండాలనేదే నా ముఖ్య ఉద్దేశం. అలాంటి ఆలోచన కొత్త తరం వారికి తెలియాలనేదే నా ముఖ్య ఉద్దేశం.
అంటే ఇప్పుడున్న యువతకి ఫిబ్రవరి పద్నాలుగు తారీఖు అంటే ప్రేమికుల దినోత్సవం అని తెలుస్తుంది, ఆ మాత్రం తెలుసు. అంటే ఈ మహనీయుల గురించి తెలియకపోవడం ఎట్లా అంటే ఏం చెప్తారు యువతకి?
ఆయన జీవిత చరిత్ర కూడా ఉంది, కానీ తెలపడానికంటే ఇవాళ రేపు ఏంటంటే మర్చిపోతుంటారు. కనుక యంగర్ జనరేషన్ వచ్చినటువంటి వారికి అప్పుడప్పుడు ఆయన బర్త్డే, ఆయన డెత్ అని తెలిస్తే కొంత ఆలోచన మొదలైతే, అరే మనం కూడా ఎందుకు డబ్బు సంపాదించాలా, అంత పెద్దోడు కేంద్రంలో మంత్రి అయినట్ట, ముఖ్యమంత్రి అయిండు, ఏఐసిసి అధ్యక్షుడైనా సొంత ఇల్లు కట్టుకోలేదంటే నిజంగా మనం ఇతన్ని ఆదర్శం తీసుకోవాలనే ఆలోచన కలగాలన్నది నా ముఖ్య ఉద్దేశం. తప్పనిసరిగా ఫ్యూచర్లో ఇప్పుడు కాలం మారినా కొందరు ఆ అడుగుజాడల్లో నడవడానికి సంజీవయ్యను స్ఫూర్తి తీసుకోమని కోరుతున్నాను.
అంటే మీరు కూడా సీనియర్ రాజకీయ నాయకులు, ఇప్పుడున్న యువత రాజకీయాల్లోకి రావాలన్నా కానీ మీలాంటి వారి ఆశయాలను నెరవేర్చడానికి ముందుకు రావాలని ఎటువంటి అంశాలపైన గ్రిప్ తెచ్చుకోవాలని అంటారు?
ఎటువంటి అంశాలు ఏమున్నదండి, రావడంతో ప్రజలకు సేవ చేయాలి. ఇప్పుడు నేను కూడా చిన్నగా ఉన్నప్పటి నుంచి ఏదో లోకల్గా లైట్ లేదను, నీళ్లు లేవను, డ్రైనేజ్ అను, ఈ విధంగా పనిచేస్తూ చేస్తూ రాజకీయాలలో ఇందిరాగాంధీ వచ్చినప్పుడు ఆకర్షణీయమై అరవై తొమ్మిది నుంచి నేను రాజకీయాలలో ఉన్నా. కానీ డెబ్బై తర్వాత ఇంకా చాలా యాక్టివ్ చేసి సెవెంటీ ఫోర్లో యూత్ కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ జనరల్ సెక్రటరీ అయినా, సెవెంటీ నైన్లో యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినా, నైంటీలో పిసిసి ప్రెసిడెంట్ కూడా అయ్యా. నేను అదే ఆదర్శం తీసుకుంటా. ఎందుకంటే డబ్బు సంపాదించడం గొప్పతనం కాదు, ప్రజలకు సేవ చేస్తే ఆ భావన ప్రతి ఒక్కరు కలగాలి. డబ్బులు అందరు సంపాదిస్తారు, కానీ డబ్బే ముఖ్యమని ఆలోచన చేయకుండా ప్రజల సేవ ముఖ్యమని ఆలోచన చేసిన రోజు ఈ సమాజం బాగుంటుంది. అట్టడుగున ప్రజానీకానికి న్యాయం చేయాలని ఆ రోజులలో నేను పిసిసి ప్రెసిడెంట్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ పైన బీసీలకు వీకర్ సెక్షన్కి అవకాశం. ఇప్పుడు అదే ఆలోచనలో ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రాజీ రాహుల్ గాంధీ ఆలోచనను ఇంప్లిమెంట్ చేయడానికి ఆయన కులగన జరిపాడు. అదేవిధంగా కులగనతో పాటు ఇవాళ ఏది లోకల్ బాడీ ఎన్నికలలో కూడా ఇవ్వాలని ఆలోచన చేశాడు. అదిగా దాంతోపాటు మహిళలకు కూడా ఈనాడు ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు లోకల్ బాడీలు ఇచ్చాడు. గతంలో రాహుల్ గాంధీ ఆలోచన కూడా అదే ఉండే, రాజీవ్ గాంధీది. ఆ తర్వాత ఆయన కుమారుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారి కన్యాకుమారి నుంచి కశ్మీర్ నడిచినాక we come to the power we'll conduct caste wise census అన్నాడు. జితినా ఉస్సేదారి ఉత్తా బాగా అంటే according to their population wise they will get majority of the ఏ పదవులు వస్తాయని చెప్పాడు. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వం, కానీ మా దురదృష్టం ఏంటంటే అగ్రకులాలలో మార్పు వచ్చి బీసీలకు న్యాయం చేయాలంటే నరేంద్ర మోడీ తనకు తానే బీసీ అంటాడు. నేను మూడు సార్లు కలిసిన ఆయనను ఓబీసీ ఎంపీస్కి, అయ్యా మాకు జనాభా ఎక్కువ ఉంది, మాకు సెపరేట్ మినిస్ట్రీ ఇవ్వాలన్నా, అదేవిధంగా బడ్జెట్ పెంచాలన్నా, దీంతో పాటు కులగన తర్వాత రెండు జరగలేదు. కానీ నేను మా రాహుల్ గాంధీ గారి కోరిక ఒక్కటే ఉన్నది. ఎందుకంటే ఇందిరా సహాని కేసులో కోర్టు ఒక నిర్ణయం తీసుకుంది, ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఉంటుంది, దానికంటే ఎక్కువ పెంచొద్దన్న ఉద్దేశంతో ఇవాళ అది వెనుకకైంది. కనుక నేను రాహుల్ గాంధీ గారిని కోరేది ఏంటంటే ఈ జరిగే ఇది పార్లమెంట్ సమావేశంలో ప్రైవేట్ బిల్లు పెడితే, నైన్త్ షెడ్యూల్లో ప్రైవేట్ బిల్లు పెడితే తప్పనిసరిగా మిగతా పార్టీలు మద్దతు ఇస్తాయా, లేకుంటే బీఆర్ఎస్ మద్దతు ఇస్తుందా, బీజేపీ తెలుగు ఏదైనా ఆయనతోటి పెట్టియడానికి నా శాయశక్తులు కృషి చేస్తున్నా. దానికి మహేష్ కుమార్ గౌడ్, దాని తర్వాత రేవంత్ రెడ్డి గారు కూడా ప్రయత్నం చేస్తున్నారు. అది సఫలమైతే వచ్చే తరంలో ప్రతి పేదవానికి కూడా న్యాయం జరుగుతుంది అనేది నా ఉద్దేశం.
ఇంకోటి సార్, మక్తల్లో జరిగిన ఏదైతే ఘటనలో బీజేపీ అభ్యర్థి ఆరో వార్డులో ఉన్న అభ్యర్థి మహాదేవ్ అనేది ఒత్తిడికి గురయ్యి ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి కనబడింది. దీనిపైన కూడా కాంగ్రెస్ వాళ్ళు అక్కడ
నేను నేను మొదలే చెప్పిన నేను చెప్ప ఆయన ఆల్రెడీ శ్రీహరి గారే డైరెక్ట్గా వచ్చి మంత్రిగా మీరు ఏ ఎంక్వైరీ అన్నా చేయండి, నేను రెడీ ఉన్నాక, ఇక అంత చిత్తశుద్ధి ఉన్నది కాబట్టి రేపు ఆ ఎంక్వైరీలో ఏం జరుగుతుంది అనేది నా ఉద్దేశం. ఇవాళ వరకు Damodaram Sanjeevaiah జన్మదినానికి అందరు రావాలని, ఎందుకంటే అలాంటి ఆశయాలతో ముందుకు పోవాలి. ప్రతి ఒక్కరు రావడంతో కార్పొరేటర్ కాగానే డబ్బులు సంపాదించడం రెండు అంతలు మూడు అంతలు కాదు, పని చేయాలి అనేది వచ్చే తరం వారిలో మార్పు రావాలనేది నా ఉద్దేశం. అదే ఏది దామోదరం సంజీవ ట్రస్ట్ చైర్మన్గా కోరుతున్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ రిక్వెస్ట్ చేస్తున్నా, అక్కడ ఏది ఆయన గ్రామంలో ఆయన గుడిసెకు మరి ఏది బిల్డింగ్ కట్టాలని స్ఫూర్తి భవన్ కట్టిస్తే వచ్చే తరం వారు కూడా ఆయన అడుగుజాడలో నడుస్తారనేది నా ఉద్దేశం. Thank you.